Chakri bulls Kovelakuntla new category విభాగానికి వచ్చిన జత అండి. తలారి శరభయ్య గారు అలాగే తలారి రామానాయుడు గారండి. వనికెందిన్న గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత కోవెలకుంట్ల న్యూ కేటగిరీ విభాగానికి రావడం జరిగింది. ఎన్నో నెంబర్న డ్రాలో? నాలుగా?
నాలుగో నెంబర్.
డ్రాలో నాలుగో నెంబర్గా బరిలోకి దిగినాయండి. మంచి ప్రదర్శన ఇచ్చినాయి. ప్రస్తుతానికి రెండో స్థానం, రెండా మూడా? ప్రస్తుతానికి రెండో స్థానంలో కొనసాగుతున్నాయండి జత. తలారి శరభయ్య గారు, వనికెందిన్న గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత. శ్రావణ్ కుమార్ గారండి, చంద్రకళ గ్రామం, నాగర్ కర్నూలు మండలం, తెలంగాణ రాష్ట్రం వారి జత కోవెలకుంట్ల న్యూ కేటగిరీ విభాగానికి రావడం జరిగింది. డ్రాలో మూడవ నెంబర్గా పాల్గొని ప్రస్తుతానికి మొదటి స్థానంలో ఉన్నాయండి. మంచి ప్రదర్శన ఇస్తాయి. శ్రావణ్ కుమార్ గారు, చంద్రకళ గ్రామం, నాగర్ కర్నూలు మండలం, తెలంగాణ రాష్ట్రం వారి జత. న్యూ కేటగిరీ విభాగంలో ఎక్కడికి వెళ్ళినా కూడా మంచి బహుమతులు సాధిస్తూ వస్తున్నటువంటి జత అండి. కేటగిరీ విభాగంలోనే మంచి ప్రదర్శన ఇచ్చే గిత్తలు శ్రావణ్ కుమార్ గారు, చంద్రకళ గ్రామం, నాగర్ కర్నూలు మండలం, తెలంగాణ రాష్ట్రం. చంద్రకళ గ్రామం, పెద్ద కొత్తపల్లి మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత అండి. హెవీ కాంపిటీషన్ జత న్యూ కేటగిరీ విభాగంలో ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. కోవెలకుంట్ల న్యూ కేటగిరీ విభాగంలో నాలుగు వేల అడుగుల దూరం లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో ఉన్నాయండి.